అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. మార్నింగ్ టిఫిన్ చేయడానికి, నైట్ డిన్నర్ చేయడానికి ఈ సెట్ దోశను ప్రిపేర్ చేసుకోవచ్చు. సింపుల్ అండ్ సాఫ్ట్ మరియు టేస్టీగా ఉండి ఈ set dosa ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉంటుంది. సెట్ దోశతో పాటు గన్ పౌడర్ని కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఈ దోశల్లోకి మరియు నార్మల్గా ఇంట్లో తయారు చేసుకునే దోశల్లోకి కూడా ఈ gunpowder చాలా బాగుంటుంది. ఈ సెట్ దోశను పల్లి చట్నీ లేదా కొబ్బరి చట్నీతో సర్వ్ చేయవచ్చు. ముందుగా ఒక ఖాళీ మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వను వేయాలి. ఒక కప్పు పెరుగును వేయాలి. కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేయాలి. పావు వంతు వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన పేస్ట్ను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. కొద్దిగా ఈటింగ్ సోడాను వేయాలి. ఒక గరిటె సహాయంతో మొత్తం బ్యాటర్ను కలిసే విధంగా కలపాలి. 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఇలా రెస్ట్ ఇచ్చిన తర్వాత ఈలోపు gunpowder ప్రిపేర్ చేసుకుందాం. ఒక కళాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టి పావు కప్పు పచ్చిశనగపప్పు, అరకప్పు మినపప్పు, పావు కప్పు నువ్వులు క్లిప్పింగ్ మిస్ అయింది, 6 కాశ్మీరీ రెడ్ చిల్లీస్. దీని బదులు మీరు నార్మల్ చిల్లీస్ అయినా యూస్ చేయవచ్చు. అన్నిటినీ వేసి డ్రై రోస్ట్ చేయాలి. పచ్చివాసన పోయి మంచి కమ్మన వాసన వచ్చేదాకా వేయించాలి, మాడకూడదు. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించిన చిల్లీస్ వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన పౌడర్లో వేయించి చల్లారిన దినుసును కూడా వేసి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేయాలి. కొద్దిగా ఇంగువను కూడా వేసి మరొకసారి మెత్తగా మిక్సీ పట్టాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. నార్మల్గా యూస్ చేసే దోశల మీద కూడా స్ప్రెడ్ చేయొచ్చు. ఒక ప్యాన్ తీసుకొని పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కనివ్వాలి. పెనం వేడెక్కిన తర్వాత గరిటె సహాయంతో పిండిని తీసుకొని కొద్దిగా వేసి లైట్గా స్ప్రెడ్ చేయాలి. dosa పిండి మాదిరిగా ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదు. దోశలు వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది హైలో ఉండాలి. dosa వేసాక ఫ్లేమ్ అనేది లోలో పెట్టాలి. dosa మీద చిన్న చిన్న బుడగల్లాగా ఫామ్ అవుతాయి. చుట్టూ ఆయిల్ వేయాలి. లో ఫ్లేమ్ మీద వేగిన దోశను కింద వేగిందో లేదో ఒకసారి చెక్ చేయాలి. వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గన్ పౌడర్ను వేయాలి. మరి కొంత ఎక్కువ కావాలంటే కూడా వేసుకునవచ్చు. సర్వింగ్ ప్లేట్లో తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching everyone. Thank you.